మాట్లాడుతున్నా. మా తాతల కాడ నుంచి కూడా ఈ భూమి చేస్తుంటాం మేము. మా తాత నేను చూసినప్పటి నుంచి మా తాత చేసిండు, మా నాయన చేసిండు. మా నాయన తొలాటినే వచ్చిందంటే ఖచ్చితంగా కొర్రలు వేస్తుంటాయి. ఈ భూమి మీద నేను చిన్న పిల్ల పిల్లగాన్ని కొర్రలు వేస్తుంటిమి. తర్వాత తొలాటిన కొర్రలు వేస్తుంటిమి. కొరసల కార్తీ కానీ ఆడదల కార్తీ వచ్చిందంటే మాత్రం మనకు కొర్రలు వేస్తుంటిమి. తర్వాత రబ్బీ సీజన్లో మాత్రం జొన్నలు వేస్తుంటిమి. మాకు రెండు పంటలు వస్తుండే. ఇప్పుడు మాకు ఎలాంటిది వర్తిస్తలేదు. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది కాలు వచ్చిన కాడ నుంచి. మాకు ఎలాంటిది రూపాయి కూడా ఈ భూమి మీద మేము తీసుకుంటలేము. దీంట్లో కొద్దిగా ఉన్నోళ్ళు, భూములు ఉన్నోళ్ళు కూడా దీంట్లోనే ఉండరు. అతను మళ్ళీ బీద రైతులు ఉండరు వాళ్ళ ఇంట్లో. మళ్ళీ వాళ్ళకి ఎక్కడ భూములు కూడా లేవు. ఈ దీంట్లో ఉన్నటువంటి భూములు ఉన్నోళ్ళు దీంట్లోనే ఉండరు, వాళ్ళకి ఎక్కడ భూములు కూడా లేవు. ఈ బీద రైతులకు మాత్రం ఆదుకోవాలని ప్రభుత్వానికి విన్నవింపుతున్నాం మేము, తెలియజేస్తున్నాం మేము. ఖచ్చితంగా ఒక ఎకరకు ముప్పై లక్షలు ఇస్తేనే మేము వదులుతాం ఈ భూమిని. అంతవరకు మాకు ప్రభుత్వాలు దిగి వస్తున్నాయి పోతున్నాయి కానీ మాకు మాకు ఎవరు న్యాయం చేస్తలేరు. మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం మేము.